హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మన సదరాన కర్ణాటకలో మోస్ట్ ఫేమస్ డిష్ అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. డిష్ అనే కంటే ఏంటంటేనే ఎవ్రీ మ్యారేజ్లో, ఫంక్షన్స్లో కానీ ఎక్కడైనా సరే మన సదరన్ కర్ణాటకలో అయితే ఈ రెసిపీ అయితే చేస్తారు. మన సైడ్ జస్ట్ దీన్ని salad అంటారు, కాకపోతే వాళ్ళ సైడ్ వాళ్ళు కోసమరి అంటారు. సో ఈ కోసమరికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే కుకుంబర్, తర్వాత వచ్చేసి క్యారెట్, తర్వాత మన ఏమంటారు కోకోనట్ ఇది, తర్వాత ఆనియన్, తర్వాత చిల్లీస్, తర్వాత వచ్చేసి కోరియండర్ అండ్ లెమన్స్ పీసెస్ కావాలి. సో తర్వాత అడిషనల్ వచ్చేసి మనకి సాల్ట్ అయితే ఉండాలి కొంచెం మనకి టేస్ట్ కోసం. సో ఇవన్నీ ఏంటంటే చాలా మోస్ట్ ఫేమస్ హెల్తీ ఫుడ్ అనమాట. వాళ్ళ సైడ్ అన్నా కంటే కూడా మనం కూడా ఇంటి దగ్గర చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తినేటప్పుడు అయితే చాలా ఇదిగా ఉంటుంది, ఏంటంటే మస్తు టేస్ట్ వస్తుంది. దీంట్లో ఐటమ్స్ అయితే చెప్పినా కదా ఫ్రెండ్, కుకుంబరు, క్యారెట్, కోకోనట్, తర్వాత వచ్చేసి ఆనియన్, తర్వాత వచ్చేసి చిల్లీస్, తర్వాత కోరియండర్, టూ లెమన్ స్లైసెస్ అన్నమాట, పీసెస్. సో ఇవి రెడీ చేసి పెట్టుకుంటే ఏంటంటే మెయిన్ తినడానికి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనం తినేటప్పుడు కానీ చారు కానీ పప్పు చారు కానీ లేకపోతే రసం కానీ ఇలాంటి చేసుకున్నప్పుడు ఏంటంటే దీనిలో సైడ్కి మనం ఇట్లా మ్యాంగో పిక్కలు అవన్నీ చేసుకొని తింటుంటాం కదా, అలా ఏంటంటే దీనిలో పక్కకు పెట్టుకొని తినొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ నేను ఆల్రెడీ రెడీ చేసుకున్నా, ఎందుకంటే ఇది నాకు చాలా అంటే చాలా ఫేవరెట్. నేను కర్ణాటక వెళ్ళిన తర్వాత ఇది ప్రతి ఒక్క అకేషన్లో కానీ, మ్యారేజ్లో కానీ, లేకపోతే ఏదైనా ఫంక్షన్, ఏదైనా చిన్న ఫంక్షన్ ఉన్నా కానీ ఇదైతే మోస్ట్ మ్యాండేటరీ అనమాట వాళ్ళ దగ్గర. సదరన్ కర్ణాటకలో మాత్రం లైక్ తుమ్కూరు, మండ్య, మైసూర్, హాసన్, ఇవి ఈ ప్లేస్లలో చాలా ఫేమస్. తర్వాత వచ్చేసి వాళ్ళ దగ్గర ఎలా ఉన్నా సరే ఇదైతేనా చాలా హెల్తీ ఫుడ్ అనమాట. సో మనం కూడా ఈజీగా చేసుకోవచ్చు, జిమ్కి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా వర్కౌట్ చేసుకున్నప్పుడు కానీ, లేకపోతే వాకింగ్ చేసేటప్పుడు కానీ, ఎర్లీ మార్నింగ్ కానీ. ఇది పెసలు అనమాట, గ్రీన్ గ్రాము. దీన్ని స్ప్రౌట్స్ మొలకలు వచ్చేలాగా చేసుకోవాలి. స్ప్రౌట్స్ ఆల్రెడీ నేను చేసేసుకున్నా. సో ఎనీ టైం మా ఇంట్లో అయితేనా స్ప్రౌట్స్ అయితే మాత్రం పక్కా ఉంటాయి. సో దీన్ని ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ ఆల్రెడీ ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక దాంట్లో వేసుకోవాలన్నమాట. ఒక బౌల్లో వేసుకొని, సో రిమైనింగ్ ఐటమ్స్ మనకి క్యారెట్, తర్వాత మనం ఇది చేసుకున్నది, తర్వాత ఆనియన్, ఎక్సెప్ట్ ఆనియన్ ఇది లెమన్ ఏంటంటే మనం పక్కకు పెట్టుకోవాలి. లాస్ట్కి ఏంటంటే దాన్ని దాని మీద స్క్వీజ్ చేయాలన్నమాట. స్క్వీజ్ చేసినట్టయితే మస్తు టేస్ట్ వస్తుంది.
చేసిన తర్వాత అన్నీ ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది జస్ట్ లైక్ salad లాగానే అనమాట. కానీ మీరు ఒక్కసారి చేసుకొని మధ్య మధ్యలో తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. యాక్చువల్గా అడిషనల్ టేస్ట్ అనమాట. మ్యాంగో పికిల్కి సరి సమానంగా ఇది మనం మధ్యలో అంటే సైడ్ సైడ్ తినవచ్చు అనమాట. సైడ్ లాగా సైడ్స్లో ఇప్పుడు మనం ఏదన్నా స్నాక్స్ లాంటివి అవన్నీ సైడ్కి వేసుకొని తింటుంటాం కదా, సో ఇది కూడా సైడ్ లాగా అనమాట. ఎన్ని రసం కానీ పప్పుచారు కానీ లేకపోతే సంథింగ్ చారు కానీ ఇలాంటి దానిలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. సో చూస్తారు కదా ఎంత కలర్ఫుల్ ఉందో, ఆరెంజ్ ఆరెంజ్ గ్రీన్ గ్రీన్, తర్వాత వచ్చేసి ఓకేనా. సో ఇలా మొత్తం బాగా తరువుగా మిక్స్ చేసిన తర్వాత we need to add, ఇవన్నీ అయిన తర్వాత let's squeeze the lemon. Squeezer తోటి చేయొచ్చు, కాకపోతే ఏంటంటే స్క్వీజర్స్ తోటి చేస్తే ఎక్కువ ఉన్నది ఏమంటారు దీంట్లో ఉన్న జ్యూస్ అయితే బయటికి ఎక్కువ రాదు కాబట్టి సో నేనైతేనే చేత్తోనే చేస్తాను. జస్ట్ చేసి మళ్ళీ కావాలంటే ఇంకా వన్ లెమన్ యాడ్ చేసుకోవచ్చు. సో చూస్తారు కదా. సో సో ఇప్పుడైతే నేనైతే చేశాను.
నీళ్ళు బంద్ చేసి బాత్రూంలో.
మా అమ్మ టేస్ట్ చేసి ఇది ఎలా ఉన్నది అన్నది చెప్తుంది అనమాట ఇప్పుడు. ఫ్రెండ్స్ మా అమ్మకైతే ఇప్పుడు టేస్టింగ్ అయితే ఇస్తున్నా. బాగుందా? అన్నీ సరి సమానంగా ఉన్నాయా? సో ఫ్రెండ్స్ మీరు కూడా చేసుకోవాలనుకుంటే ట్రై చేయండి. అండ్ మస్తు వర్కౌట్ చేసే వాళ్ళకైతేనా జిమ్కి వెళ్ళే వరకు, జాగింగ్ చేసే వాళ్ళకి, ఎక్సర్సైజ్ చేసే సూపర్ ఫుడ్ ఇది. Enjoy the stuff and live healthy and stay healthy. Thank you so much. Please subscribe. Thank you so much.